అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటగా మన V55 news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రోజు వచ్చేసి అసెంబ్లీ సమావేశంలో జరుగుతున్నాయి. అయితే తాజాగా ఈ యొక్క అసెంబ్లీ సమావేశంలో వచ్చేసి gundrevula ప్రాజెక్టు గురించి అయితే ఈ రోజు ప్రస్తావనకు వచ్చిందనమాట. పాణ్యం నియోజకవర్గానికి సంబంధించినటువంటి గౌరీ చరిత మేడం గారు ఈ రోజు వచ్చేసి అసెంబ్లీలో వచ్చేసి ఈ యొక్క gundrevula ప్రాజెక్టు గురించి అయితే ఆయన స్పీకర్ గారిని అడగడం జరిగింది. అయితే స్పీకర్ కూడా దానికి సానుకూలంగా స్పందించాడు అసెంబ్లీలో. అయితే దానికి ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ఒక నివేదికను తయారు చేయండి అని స్పీకర్ గారు ఈ రోజు అడగడం జరిగింది. అయితే ఈ యొక్క gundrevula ప్రాజెక్ట్ ఏంటి అనేది మనం గతంలో కూడా అబ్జర్వ్ చేస్తే మటుకు, సో ఈ యొక్క gundrevula ప్రాజెక్ట్ అనేది గతంలో 2012 నుంచి కూడా ఇది ఒక ప్రపోజల్ ఉంది అనేది మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఎందుకంటే అప్పుడు ముఖ్యమంత్రి అయినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈ యొక్క gundrevula ప్రాజెక్టు గురించి ఒక జీవో కూడా జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క సంస్థకు దాదాపుగా ఆ టైంలోనే డిపిఆర్ తయారు కోసం దాదాపుగా 54 లక్షల రూపాయలను కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారు రిలీజ్ చేయడం జరిగింది 2013లో అనమాట. అంటే 2013లోనే ఈ యొక్క ప్రాజెక్టుకి సంబంధించి అయితే జీవో నెంబర్తో పాటు అప్పుడు 54 లక్షల రూపాయలు కూడా హైదరాబాద్కి సంబంధించినటువంటి ఒక అసోసియేట్కి సంస్థకు కూడా ఈ యొక్క సంస్థకు అప్పగించడం జరిగిందనమాట. ఆ తర్వాత మా తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఈ యొక్క ప్రాజెక్టు మరలా పట్టాలెక్కించకపోవడం, చివరిలో వచ్చేసి 2019లో ఈ యొక్క ప్రాజెక్టు గురించి ప్రతిపాదన వచ్చిందనమాట. అంటే 2019లో ఈ యొక్క ప్రాజెక్టు గురించి అమలు చేస్తే బాగుంటుంది అని రాయలసీమ జిల్లా పరిసర ప్రాంతాలలో వచ్చేసి కర్నూలు, కడప మరియు అదేవిధంగా నంద్యాల జిల్లాలకు సంబంధించి కూడా భారీగా ఎకరాలు సాగు అవుతుంది కాబట్టి ఈ యొక్క ప్రాజెక్టును మనం నిర్మిస్తే బాగుంటుంది అనేది మళ్ళా 2019లో నారా చంద్రబాబు నాయుడు గారికి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు, అదేవిధంగా అప్పుడు మంత్రుల్లో ఉన్నటువంటి మన టీజీ వెంకటేష్ గారు కూడా అక్కడ ప్రపోజల్ కూడా మళ్ళీ మాట్లాడడం జరిగింది. సో దానికి అనుగుణంగానే మరలా వచ్చేసి ఈ యొక్క ప్రాజెక్ట్ గురించి 2019లో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేసి అప్పుడు దాదాపు వచ్చేసి అంటే 2019 సెప్టెంబర్ 5, 6 తారీఖున వచ్చేసి దాదాపుగా ఈ యొక్క ప్రాజెక్టు కోసం 2836 కోట్ల రూపాయలు కూడా రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి ఈ యొక్క ప్రాజెక్టు గురించి శంకుస్థాపన కూడా చేసినటువంటి విధానం కూడా మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అయితే ఈ యొక్క మరలా 2019 తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఈ యొక్క ప్రాజెక్ట్ అయితే ఈ యొక్క రాయలసీమ అంటే రెండు రాష్ట్రాలకు సంబంధించి ఉంది కాబట్టి ఈ యొక్క ప్రాజెక్టుని యొక్క రెండు రాష్ట్రాలకు సంబంధించి ఈ యొక్క ప్రాజెక్టుని పట్టించుకోక వదిలిపెట్టేసింది అనమాట. అయితే ఇప్పుడు దాదాపుగా వచ్చేసి ఈ యొక్క ప్రాజెక్టు ఇలా అట్టే అడుగున పడిపోయింది. అంటే ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించి కడపకు సంబంధించి కేసీ కెనాల్ ఆయకట్టులోని ఈ యొక్క ప్రాజెక్టు వలన ఇప్పుడు ఉన్నటువంటి ప్రాజెక్టు వల్ల దాదాపు కేసీ కెనాల్ నుంచి 2,36,000 ఎకరాలు సాగులో ఉందన్నమాట. అంటే రబీ సీజన్కి వచ్చేసరికి ఏం జరుగుతుందంటే ఈ యొక్క ప్రాజెక్టుకి నీళ్లు అందించేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా కర్నూలు జిల్లాకు వచ్చే వేసవి కాలం వచ్చే టయానికి వచ్చేసి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి తాగునీటికి సమస్య కూడా ఏర్పడింది అనేది కూడా ప్రతి సంవత్సరం కూడా మనం చూస్తున్నాము. సో ఈ విధంగా వస్తున్నటువంటి ప్రాబ్లం వలన ఈ యొక్క gundrevula ప్రాజెక్టు ఒక పెడితే బాగుంటుంది అంటే దాదాపుగా వచ్చేసి ఒక 20 టీఎంసీలతో ఒక సిబిఎల్ మండలం gundrevula ప్రాజెక్టు అక్కడ 20 టీఎంసీలతో ఒక ప్రాజెక్ట్ కడితే బాగుంటుంది అనేది అప్పుడు ఆ టైంలో వచ్చినటువంటి ఆలోచన అనమాట. సో దానికి అనుగుణంగానే అప్పుడు బేస్ చేసుకుని అప్పుడు ఆ యొక్క ప్రాజెక్టు కోసం కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈ యొక్క బడ్జెట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది అనమాట. సో దానికి అనుగుణంగానే ఇప్పుడు మరలా ఈ యొక్క ప్రాజెక్టుని మరలా ఇప్పుడు ప్రపోజల్ ముందుకు తీసుకొని రావడం కోసం ఈరోజు అసెంబ్లీలో చేసి గౌరు చరిత గారు మాట్లాడడం జరిగింది అనమాట. సో దానికి అనుగుణంగానే ఇప్పుడు ఈ యొక్క ప్రాజెక్టు పెట్టడం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు రేపు అసెంబ్లీలో ఎలా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు ఆతృతంగా అయితే ఎదురు చూస్తున్నారు. డెఫినెట్లీగా ఈ యొక్క ప్రాజెక్టుకు సంబంధించి మరి ఈ 2 రోజులలో కూడా అసెంబ్లీలో చర్చకు వచ్చే అవకాశం ఉంది అనేది అయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. సో ఇప్పుడు ఈ యొక్క ప్రాజెక్టు ద్వారా దాదాపుగా 20 టీఎంసీలతో gundrevula ప్రాజెక్ట్ కాడ అక్కడ నిర్మిస్తే మనకు డెఫినెట్లీగా మనకు తుంగభద్ర జలాశయం నుంచి డెఫినెట్ గా వచ్చేసి ఏటా మనకు 10 టీఎంసీలు వస్తుందన్నమాట. అంటే ఇంకొక ఇక్కడనే మన నది తీర ప్రాంతాల నుంచి దాదాపుగా ఒక 20 టీఎంసీలు మనం స్టోరేజ్ చేసుకుంటే డెఫినెట్లీగా ఆ యొక్క ఉపయోగపడుతుంది అనేది ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతుంది. ఒకవేళ ఇప్పుడు రెండే రాష్ట్రాలు డివైడ్ అయిన తర్వాత ఏం జరిగిందంటే సుంకేసుల దగ్గరనే ఒక తిమ్మిలకు సంబంధించి అక్కడ ఒక చిన్న అది ఎత్తిపోతల పథకాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఎత్తిపోతల పథకం ద్వారా కూడా ఈ కర్నూలుకు వచ్చేసి మరి అదేవిధంగా రబీ సీజన్ లో కేసీ కెనాల్కి రైతులకు చాలా ఇబ్బంది ఏర్పడినటువంటి పరిస్థితి కూడా గమనించుకోవచ్చు. దాన్ని బేస్ చేసుకుని ఈ రోజు గౌరు చరిత గారు ఈ యొక్క ప్రాజెక్టుకు సంబంధించి గతంలో కూడా మీరు స్టార్ట్ చేశారు, నిధులు కూడా రిలీజ్ చేశారు. ఈ యొక్క ప్రాజెక్టును మరలా ముందుకు నడిపిస్తే బాగుంటుంది అనేది ఆమె రేపు ఈ యొక్క అసెంబ్లీలో కూడా గలం విప్పే అవకాశం ఉంది అనేది మనకైతే స్పష్టంగా అయితే తెలుస్తుంది. సో ఏదేమైనా రాయలసీమ ప్రజలకు సంబంధించి కూటమి ప్రభుత్వం ఇంకా 4 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి డెఫినెట్లీగా ఈ యొక్క ప్రాజెక్టు గురించి రేపు అసెంబ్లీలో రేపు లేదా ఎల్లుండి కూడా ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంది అనేది అయితే మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో చూద్దాం మరి ఏం జరుగుతుందో. Thank you.